హలో, ఏదమ్మా?
ఆ, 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 వచ్చింది వచ్చింది బాగా వచ్చింది.
నేను వదిలేదు, నేను పంపిస్తాను ఫైవ్.
ఏమో తమ్ముడు, ఏ
గురుగారు ఇప్పుడు టీచర్ పనిచేసి కూడా చెప్తాను, లెక్చరర్ పనిచేసి ఇంత
ఏ ఇస్తానా? ఎస్. ఎప్పుడు అరెస్ట్ చేసి అదుపులో తీసుకుంటే ఎప్పుడు టైం
ఎస్పీ గారికి ఇంతకుముందే నోటీస్ ఇచ్చినాం సార్. మళ్ళీ
మళ్ళీ
చాలా
తీసుకెళ్ళిపో, కూర్చో. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోన గౌరవనీయులైనటువంటి ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి వాటిని ఉద్దేశించి ఒక అనుచిత వ్యాఖ్యలు వేసి వీడియోను ఉపయోగిస్తూ ఆ వీడియోను సోషల్ మీడియాలోన అసభ్య అసభ్యకరమైన పోస్టులు పెట్టడంతో వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నటువంటి ఒక పదకొండు మంది ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎవరైనా కానీ సరే, ఎవరి వ్యక్తిగత ప్రతిష్టకు కానీ, తర్వాత వారి యొక్క అసభ్యకరమైనటువంటి సమాజంలో వాళ్ళకు కించపరుస్తూ పెట్టినారంటే కనుక వాటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని పోలీసు వారి శాఖ తరపున తెలియజేస్తున్నాము. వీరిని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. Thank you. ఎవరారా వీళ్ళ దీంట్లో వచ్చేసి నెలవల శ్రీనివాస్ రెడ్డి, గుండ్రంకొండ షేక్ నూర్ బాషా, పాలెం ప్రతాప్ రెడ్డి, షేక్ నిజాముద్దీన్, లక్కిరెడ్డి రామకృష్ణారెడ్డి, షేక్ మహమ్మద్ రియాజ్, సయ్యద్ ఇమ్రాన్ బాషా, పొట్టి వెంకటరమణ, సయ్యద్ ఇస్మాయిల్ బాషా, షేక్ జబీవుల్లా, షేక్ ముదసర్. ఈ పదకొండు మందిని కూడా వన్ టౌన్ పోలీసు వారు చిన్న పెద్దయ్య వాళ్ళ టీము అరెస్ట్ చేయడం జరిగింది.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.